గ్రీక్ మాట్లాడే వాళ్ళు పెరుగుతా పోయినరు, సువార్త పోతూనే ఉంది, అది చుట్టుపక్కల ప్రాంతాలకు వెళ్తూనే ఉంది. సో ఇస్లాం వచ్చింది, కొంతవరకు స్టాప్ చేసింది. యాక్చువల్లీ ఇస్లాంని నేను అది మీకు చెప్పలేదు అనుకుంటా కదా, ఒక్క నిమిషం, నెక్స్ట్ వస్తుందేమో, నెక్స్ట్ వస్తుంది. వెస్ట్ సైడ్ ఇస్లాం స్ప్రెడ్ అవుతూ ఉంటే అక్కడున్న గవర్నర్ యాక్చువల్లీ చాలా స్ట్రాంగ్గా నిలబడ్డాడు ఇస్లాంకి వ్యతిరేకంగా. సో ఆయన పేరు ఏదో నేను ఎక్కడో రాసుకున్నట్టు గుర్తుంది. ఆయన కొంతవరకు ఇస్లాం క్రిస్టియానిటీని ఓవర్ పవర్ చేయకుండా ఆపగలిగాడు. But not every king has done that, not every pope has done that. So అందుకని ఆ ఫ్రిక్షన్ నడిచిందనమాట. కింగ్కి కింగ్కి చాలా తేడా వచ్చింది. సో ఈయన ఈయన దగ్గరకు వచ్చేసరికి ఈయన కొంచెం యాక్చువల్లీ నన్ను అపాయింట్ చేసిందే పోప్ అనమాట. సో ఆ రెస్పెక్ట్ని బట్టి కూడా చర్చ్ తోటి కొంచెం మంచిగా ఆయన కాల్మగ్నియం చేశాడు. ఆ తర్వాత చనిపోయాడు. సో చనిపోయిన తర్వాత పుట్టిన కొడుకు, ఆ కొడుకుకు పుట్టిన కొడుకు మళ్ళీ చర్చ్ తోటి స్నేహం కరెక్ట్గా లేకపోవడం వల్ల అక్కడ మళ్ళీ ప్రా ప్రాబ్లం అయింది. సో దాన్నే కరో కరోలింగియన్ రెనాసియన్స్ అనేది అంటారు. కరోలింగియన్ రెనా ఏందది రెనైజెన్స్, ఓకే రెనైజెన్స్. సో ఈ కర్ కరోలోంగియన్ రెనైజెన్స్ని కొంతవరకు ప్రమోట్ చేసింది వీళ్ళ ఫాదర్ ఎవరు, చార్లమెగ్నే. ఏం చేశాడు చార్లమెగ్నే? Because he was very close to church కాబట్టి ఆయన తీసుకొచ్చిన విషయం ఏంటంటే కల్చరల్ అండ్ ఎడ్యుకేషనల్, అంటే మేధో ఉజ్జీవం అంటే ఏమంటాం, intellectual, sorry intellectual and cultural థింగ్స్ని బాగా ప్రమోట్ చేశాడు. ఓకే, రెం మేబీ రెండవది మతాధికారుల విద్యను ప్రోత్సహించాడు. సో చార్లమెగ్నే యాక్చువల్లీ చాలా చాలా బైబిల్ గ్రంథాలను, చాలా చాలా రచనలను ఏమంటారు కలెక్ట్ చేసి వాటిని పరిరక్షించాడని పేరు ఆయనకు. ఎందుకంటే he wants to be very happy with Christians. So ఆయన అధికారాన్ని ఉపయోగించుకొని బైబిల్ గ్రంథాలను, పాతవారి రచనలన్నింటినీ మంచిగా పరిష్కరి పరిరక్షించాడు. ప్రార్థనా నియమావళి, లాటిన్ వ్యాకరణం ఇవన్నీ కూడా ప్రామాణికం చేశారంట. సో ఈయన చనిపోయిన తర్వాత ఏమైందంటే వీళ్ళ కొడుకులు వాళ్ళ కొడుకులు మళ్ళీ ఈయనలాగా చేయలేకపోయారు. సో అక్కడ మళ్ళీ కన్ఫ్యూజన్ వచ్చింది. అక్కడ మెయిన్ ఏం స్టార్ట్ అయిందంటే అసలు చర్చ్ మీద అధికారం ఎవరికి ఉంది అన్నది ప్రజలకు అర్థం కాలేదంట ఈ టైంలో. పోప్కుందా, ఎంపైర్కుందా, అసలు ఏంటి అన్న కన్ఫ్యూజన్ చర్చ్లో అంటే నార్మల్ బిలీవర్స్కో చాలా ఎక్కువ ఉంది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వానికి చర్చికి మధ్య సమస్యలను చాలా ఎక్కువగా తెచ్చిపెట్టింది అని మనం ఇక్కడ చూస్తాం. ఓకే, ఆ తర్వాత ఇది ఎప్పుడు Eight hundred to thousand. ఆ తర్వాత జరిగింది వన్ జీరో ఫైవ్ ఫోర్ ఏడీలో జరిగిన పెద్ద ఒక ఏమంటారు స్కిజంని ఏమంటారు ఏమో తెలుగులో, the great schism of one zero five four A D అని అంటారు. అంటే చీల్చబడడం, సారీ చీల్చబడడం. వన్ జీరో ఫైవ్ ఫోర్ ఏడీలో అతిపెద్ద చీల్చబడడం కాదు, డివిజన్ అయ్యింది, రైట్, డివిజన్ అయ్యింది, రైట్, సూపర్ అది, రైట్, ఓకే. సో ఏం విడిపోయింది అంటే Eastern church and western church విడిపోయింది. ఓకే, మొదటి శతాబ్దం నుండి అంటే ఫస్ట్ సెంచరీ నుండి కూడా ఇటు ఈస్ట్ వెస్ట్లో ఉన్న చర్చ్ అంటే it is United, ఒక రకంగా కలిసే ఉంది. East side west side. West అంటే యాక్చువల్లీ రోము, ఈస్ట్ అంటే కాన్స్టాంటినోపుల్. ఓకే, సో కలిసే ఉంది, అంటే నమ్మకాలలో కలిసే ఉంది, కలిసే పనిచేశారు, కరెక్ట్గానే ఉంది. కాకపోతే అందుకే మీరు నికయ ప్రమాణం దగ్గరికి ఎంతమంది బిషప్స్ అన్నాం? త్రీ ఎయిటీన్, కాల్సిడోనియన్కి six hundred plus. So they were not only from one part of only east నుంచి, ఓన్లీ వెస్ట్ నుంచి వచ్చిన వాళ్ళు కాదు, they were also bishops of the east church. ఓకేనా? సో బిషప్లు ప్రమాణాలు చేశారు, కలిసి ప్రమాణాలు రాసుకున్నారు, చర్చ్ ఎట్లా ఉండాలనేది చర్చలు చేశారు, సంఘ ప్రమాణాలు ఐక్యత ఉంది, బాగానే ఉంది. ఎప్పటి వరకు? ఎనిమిది వందల వరకు లేకపోతే తొమ్మిది వందల వరకు బాగానే ఉంది. కానీ almost seventh sixth to seventh century మెల్లమెల్లగా స్టార్ట్ అయినాయి, మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్టార్ట్ అయినాయి. లాస్ట్కు వన్ వన్ జీరో ఫైవ్ ఫోర్లో eastern church and western church divide అయింది. ఎందుకు అయింది అంటే చూడండి, వెస్టర్న్ చర్చ్ వెస్టర్న్ చర్చ్ అంటే రోమ్, రోమ్ అంటే మన వాటికన్ సిటీ, ఓకే, రోమ్. వాళ్ళు ఎక్కువగా లాటిన్ మాట్లాడేవాళ్ళు, మనం ఇంతకుముందే చూసాం ఫస్ట్లో. ఓకే, మెయిన్గా సెంటర్లో లాటిన్, తర్వాత గ్రీక్. రోమా చట్టం, రోమా సామ్రాజ్యం ఎప్పుడు కూలిపోయింది? రోమా సామ్రాజ్యం ఫోర్ సెవెంటీ సిక్స్ ఏడి, అవునా? జర్మన్స్ అటాక్ చేశారని చెప్పాను కదా. రోమా సామ్రాజ్యం కూలిపోయాక చాలా రోజులు వెస్ట్ని ఎవరు పాలించారంటే జర్మన్స్ పాలించారు. Latin was the language. So అప్పుడు అక్కడ జర్మన్ నుంచి ఆ బేస్లో మెల్లమెల్లగా పాపసీ ఇంక్రీజ్ అయింది, పోప్ అధికారం వచ్చింది వెస్ట్లో. పోపు ఇప్పుడు కింగ్ అయ్యిండు, అన్నిటి మీద అధికారం. సో ఆయన ఇప్పుడు రూల్స్ పెడుతున్నాడు, ఏమని? ప్రీస్టులు యాజకులు పెళ్లి చేసుకోకూడదు. సో ఇంకా అవన్నీ మన మన తర్వాత మాట్లాడతాం. So this is west western church.
Whereas eastern church, eastern church ఎక్కడ? ఇస్తాంబుల్ లేకపోతే కాన్స్టాంటినోపుల్. ఈస్టర్న్ చర్చ్లో ఎక్కువ ఏం ఏం మాట్లాడేవాళ్ళు వీళ్ళు? లాటిన్ మాట్లాడితే వీళ్ళు ఏం మాట్లాడేవాళ్ళు? గ్రీక్ మాట్లాడేవాళ్ళు. ఓకేనా? కాన్స్టాంటినోపుల్ మనం ఇనిషియల్లో చూసాం, గ్రీక్లు అక్కడికి ఎక్కువ ఏమంటారు కన్వర్జేషన్, మార్కెట్ ద్వారా వ్యాపారాలు చేసి గ్రీక్ని అంటించారు. గ్రీక్ మాట్లాడే వాళ్ళు ఎక్కువ అయ్యారు. వీళ్ళు ఎక్కువగా ఎవరంటే గ్రీకు ఫిలాసఫీ ద్వారా ప్రభావితమయ్యి దాని తర్వాత యేసుప్రభుని అంగీకరించారు. వాళ్ళకు కింగ్గా బైజాంటిన్ పేరు మీరు వినే వినే ఉండాలి హిస్టరీలో, బైజాంటిన్ కింగ్గా పనిచేశాడు. ఈ చక్రవర్తి కూడా ఈస్ట్ వైపు చర్చ్ విషయాల్లో పాల్గొనేవాడు. వీళ్ళు ఇక్కడ సైడు పోప్ ఒక్కడే అధికారం మీద ఉంటే అక్కడ సైడు అందరి చేత ఎన్నుకోబడిన వ్యక్తి ఒక ఆయన ఉండేవాడు. అంటే మరీ పోపులాగా కాకుండా అందరిలో అమ ఈక్వల్, వన్ అమాంగ్ ఈక్వల్, అందరూ కలిసి ఒక వ్యక్తిని ఎన్నుకోవడం, ఒక అడ్మినిస్ట్రేషన్ ఒక ఈస్టర్న్ చర్చ్లో అట్లా ఉండేది. ఓకే, కానీ ఇద్దరి మధ్యలో విభేదాలు ఎందుకు వచ్చాయంటే మళ్ళీ థియలాజికల్గా ఉన్నాయి, పొలిటికల్గా ఉన్నాయి. పొలిటికల్గానేమో మనం చూస్తూ ఉన్నాం, అంటే పోపు చక్రవర్తులతో స్నేహంగా ఉండడము, లేకపోతే వాళ్ళ ట్యాక్సేషన్ సిస్టమ్కి ఆమోదం తెలపడము, పోపులతో మంచిగుండి దున్నేసుకోవడము, అట్లా గవర్నమెంట్ ఒక రకంగా దుర్వినియోగం చేసింది. ఈస్టర్న్ చర్చ్ వాళ్ళు అట్లా లేరు. ఈస్టర్న్ చర్చ్ వాళ్ళు they are very strong కొంతవరకు, వాళ్ళు చాలా నమ్మకంగా ఉండే ప్రయత్నం చేశారు. సో వీళ్ళు కాంప్రమైజ్ అవుతున్నారని చెప్పేసి వీళ్ళు వీళ్ళను తక్కువగా చూసేవాళ్ళు. ఎవరు? ఈస్టర్న్ చర్చ్ వాళ్ళు. వీళ్ళు కాంప్రమైజ్ అవుతున్నారు కదా, అందుకని. సో ఎక్కడ మెయిన్గా స్టార్ట్ అయిందంటే, థియలాజికల్గా ఎక్కడ స్టార్ట్ అయిందంటే వెస్ట్లో ఉన్న వాళ్ళు, వెస్ట్లో ఉన్న వాళ్ళేనా? వెస్ట్లో ఉన్న వాళ్ళంటే ఎవరు? రోమ్లో ఉన్నవాళ్ళు. వాళ్ళు ప్రభు బల్లలో ఏం వాడారు అంటే అన్లెవెన్డ్ బ్రెడ్ వాడారు, పులియని రొట్టెను వాడారు. ఓకేనా, అర్థమైందా? పులియని రొట్టెల పండుగ సంథింగ్ ఉంటుంది కదా న్యూ టెస్టిమెంట్లో. అన్లెవెన్డ్ బ్రెడ్ని ఈస్ట్లో వెస్ట్లో వాళ్ళు వాడారు. సో అయితే దీన్ని ఈస్టర్న్ చర్చ్ ఖండించింది, అట్లా వాడకూడదు, పులియని రొట్టె వాడద్దు. And also they believed that that is Eucharist. Eucharist అంటే యాజకులు ప్రార్థన చేసినప్పుడు లిటరల్గా ట్రాన్సబ్స్టాన్షియేషన్, క్రీస్తు శరీరము క్రీస్తు రక్తముగా మారుతుంది అని చెప్పేసి వీళ్ళు చేశారు. సో అక్కడ చాలా ఈస్టర్న్ చర్చ్ వాళ్ళకు వీళ్ళకు మధ్య పెద్ద విభేదం వచ్చింది. అప్పుడు ఏమైందంటే ఈస్ట్లో సారీ వెస్ట్లో Pope Leo nine, and he is one of the Pope Leo nine is very strong pope అనమాట. అంటే బాగా కంట్రోల్ చేసే పోప్, గ్రెగరీ the great లాగా కాదు, ఈయన బాగా కంట్రోల్ చేసే. సరే అని చెప్పేసి మీరు వెళ్ళి మాట్లాడరండి, మన మధ్యలో ఎందుకు విభేదాలని ఈ వెస్ట్లో ఉన్న ఆయన కొంతమందిని ఇచ్చి ఈస్ట్లో ఉన్న చర్చ్ ఫాదర్ దగ్గరికి పంపిస్తాడు, పోయి మాట్లాడరండి అని. వాళ్ళిద్దరూ కూర్చుంటారు, కూర్చొని చాలా రోజులు మాట్లాడతారు, కానీ ఇద్దరి మధ్యలో సయోధ్య కుదరదు. కుదరట్లేదని చెప్పేసి పోప్ లియో ఏం చేస్తాడంటే వీళ్ళని ఎక్స్కమ్యూనికేట్ చేస్తాడు. ఎవరిని? ఈస్టర్న్ చర్చ్ని. ఈస్టర్న్ చర్చ్ని ఎక్స్కమ్యూని నువ్వు మమ్మల్ని చేసేది ఏంది అని చెప్పేసి ఈస్టర్న్ చర్చ్ వాళ్ళు మేము మిమ్మల్ని ఎక్స్కమ్యూనికేట్ చేస్తున్నామని చెప్పేసి వాళ్ళని ఎక్స్కమ్యూనికేట్ చేస్తారు. So that happened in one zero five four, official great schism. అంటే రోమన్ కెథాలిక్ చర్చ్గా వెస్ట్, గ్రీక్ ఆర్థోడాక్స్ చర్చ్గా ఈస్ట్ చర్చ్ డివైడ్ అయ్యడాన్ని the great schism of one zero five four అంటారు. అర్థమైందా? మొదటిసారిగా రోమన్ క్యాథలిక్ సంఘము, గ్రీక్ ఆర్థోడాక్స్ సంఘము చీలిపోవడం. ఓకేనా? So that's how the church got divided, Eastern church and Western church. ఏమైంది ఫలితం? ఏమైంది ఏమైంది అంటే వెస్ట్లో ఉన్న పోపుకి ఇంకా బాగా పవర్ వచ్చింది. ఎంత పవర్ వచ్చిందంటే పోప్ లియో ఏమన్నాడంటే, I am the successor of Peter. పేతురు యొక్క నెక్స్ట్ వారసుని నేనే, సార్వత్రిక సంఘం మీద అధికారిని కూడా నేనే. వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా I am entirely church మీద I am the person who has authority అని చెప్పుకున్నాడు. వారికి వాళ్ళే ఒక వ్యవస్థ సపరేట్ చేసుకున్నారు. And that's how the Vatican system started. ఇప్పుడున్న వాటికన్ సిస్టమ్ అప్పుడు మొదలైందనమాట. తర్వాత వాళ్ళు వాళ్ళే అందులో పెట్టేసుకున్నారు. సో ఈస్ట్లో ఏమైందంటే కాన్స్టాంటినోపుల్ ప్యాట్రియార్క్ కాపరిగా అందరితో సమానంగా పరిచర్య చేశాడు. వాళ్ళు కొంత వీళ్ళకున్నంత శక్తి, వీళ్ళకున్నంత డబ్బు వీళ్ళకున్నంత లేదు, కానీ వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు కూడా తమకు దేవుడిచ్చిన సహాయం కొద్దీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళు కలిశారు, మళ్ళీ నేను అక్కడికి వస్తాను. సో రెండు సంఘాల మధ్య మాటలు ఆగిపోయాయి, చర్చలు ఆగిపోయాయి, కౌన్సిల్స్ కూడా కాలేవు మళ్ళీ. So the churches got divided. So ఇది ఏంది, దేనికి దెబ్బతీసిందంటే ఇదే టైంలో దాదాపు దీనికి ముందు నుంచే మనకు ఇస్లాము మిగతా మతాలు కూడా మెల్లమెల్లగా మొదలవుతున్నాయి. సో ఈ ఆల్రెడీ ఐక్యంగా ఉన్న చర్చ్లో ఈ డివిజన్ అవ్వడం వల్ల కొంతవరకు కొంతవరకు అంటే హ్యూమన్లీ చూస్తే కొంతవరకు చర్చ్ got influenced and church unity మీద పెద్ద దెబ్బ పడ్డది. సో ఇది అడ్వాంటేజ్గా తీసుకొని ముస్లిమ్స్ ఇంకా ఎక్కువగా గాస్పల్ చెప్పడము, ఇంకా ఎక్కువగా వారి మతాన్ని విస్తరించడం కూడా వాళ్ళు చేశారు. Okay, right. So ఆ టైంలో ఇంకొక చాలా ఘోరమైన సంగతులు కూడా జరిగాయి. సో what వాటిని క్రూసైడ్స్ అంటారు. చర్చ్ హిస్టరీలో జరిగిన క్రూసైడ్స్ అని వాటికి పేరు. ఏంటంటే రిలీజియస్ వార్స్, మతపరమైన యుద్ధాలు చేసేవారు అప్పట్లో, రైట్? ఎందుకు అంటే ఎవరు ఇప్పుడు జెరూసలేంని క్యాప్చర్ చేసుకుంది? ముస్లిమ్స్. ఎవరిది జెరూసలేము? ఎందుకు వదిలేయాలా? That is our place కదా. So the battle between Muslims and Christians is not today, actually ఈ రోజుది కాదు, ఎప్పుడుదో. సో వీళ్ళు ఏమన్నారంటే, లేదు అది మా ప్లేస్, సో మనం వెళ్ళాలా, మనం వెళ్ళి దాన్ని స్వాధీనపరచుకోవాలని వెస్ట్లో ఉన్న చర్చ్ వాళ్ళు, అంటే ఇటు సైడ్ ఉన్న చర్చ్ వాళ్ళు, they started religious wars. వాటినే క్రూసైడ్స్ అని అంటారు సంఘ చరిత్రలో. ముస్లింల మీద వన్ జీరో నైన్ ఫైవ్ నుండి వన్ టూ నైన్ వరకు రిలీజియస్ దాడులు జరిగాయి ముస్లిమ్స్ మీద. జెరూసలేంని తిరిగి కైవసం చేసుకోవాలని ఈ దాడులు చేశారు. సో ఎవరైతే దాడులు చేశారో వాళ్ళని క్రూసేడర్స్ అన్నారు. క్రూసైడ్స్, రిలీజియస్ వార్స్, అవి చేస్తున్న వారిని క్రూసేడర్స్ అని అన్నారు. బై the way, ఇప్పుడు ఎవరైతే జెరూసలేంని ఆక్రమించుకున్నారో ఆ తర్వాత మళ్ళీ ముస్లిమ్స్ ఎవరైతే విస్తరించారో వాళ్ళలో ఒక తెగ ఏంటంటే సెల్జుక్ టర్క్స్. టర్క్స్ టర్క్స్ అంటే టర్కీ. వీళ్ళు చాలా ఘోరమైన వాళ్ళంట. దేన్ని పడితే దాన్ని ఆక్రమించుకోవడము, చంపేయడము. సో యాక్చువల్లీ క్రిస్టియన్స్ని కూడా చాలామందిని చంపేశారు ముస్లిమ్స్. సో అది తట్టుకోలేకనే వీళ్ళు రిలీజియస్ వార్స్ మొదలుపెట్టారు. సో అందుకని ఈ క్రూసైడర్స్ ఏం చేశారంటే ముస్లిమ్స్ మీద దాడి చేయడం మొదలుపెట్టారు. ఓకే, సో మూడు నాలుగు క్రూసైడ్లు అయినాయి. నాలుగో క్రూసైడ్ గురించి నేను మీకు ఎక్కువ చెప్తా, కానీ మొదటి క్రూసైడ్స్ని కూడా నేను ఒక్కసారి మీకు చెప్పాలనుకుంటున్నా. వన్ జీరో నైన్ నైన్లో వన్ జీరో నైన్ నైన్లో after four fifty one years Muslims యొక్క అధికారం క్రింద ఉన్న జెరూసలేం క్రూసేడర్స్ దాడి చేసి స్వాధీనపరుచుకున్నారు వాళ్ళ చేతిలోంచి. That is the first ఏమంటారు విజయం ఒక రకంగా. వన్ జీరో నైన్ నైన్లో వెస్ట్రన్ క్రూసేడర్స్ ఈజిప్ట్ అధికారుల నుండి జెరూసలేంని స్వాధీనం చేసుకున్నారు. వేల మంది యూదులు ముస్లింలు కూడా అప్పుడు ప్రాణాలు కోల్పోయారు first. Next one one eight సెవెన్లో వన్ వన్ ఎయిట్ సెవెన్లో ఈజిప్ట్ సుల్తాన్, ఆయన పేరు సలావుద్దీన్, వన్ వన్ ఎయిట్ సెవెన్లో మళ్ళీ జెరూసలేం మీద దాడి చేసి క్రూసేడర్స్ నుండి మళ్ళీ జెరూసలేంని క్యాప్చర్ చేసుకుంటాడు. అంటే ఒక్క వెయ్యి తొంభై తొమ్మిదిలో వచ్చింది, వన్ ఎయిటీ సిక్స్ ఇయర్స్, ఒక వంద ఎనభై ఆరు సంవత్సరాలు జెరూసలేం క్రూసేడర్స్ అంటే వెస్టర్న్ చర్చ్ ఆధీనంలో ఉంది. ఆ తర్వాత పదకొండు వందల ఎనభై ఏడులో సలావుద్దీన్ దాడి చేశాడు. మళ్ళీ ఎవరి ఎవరి క్యాప్చర్లోకి వెళ్ళిపోయింది? ముస్లిమ్స్ ముస్లిమ్స్ క్యాప్చర్స్లోకి వెళ్ళిపోయింది. అప్పుడు ఆయన యాక్చువల్లీ సలావుద్దీన్ కొంచెం మంచి మీరు ఎక్కువ మారణహోమం చేయలేడట, శాంతియుతంగా వెళ్ళిపోండి, ఇక్కడ ఉండాలనుకుంటే ఉండండి, వెళ్ళిపోండి, ఒకవేళ ఇక్కడే ఉండి మీరు మీ రిలీజియస్ ప్లేసెస్లో వర్షిప్ చేసుకోవాలనుకున్నా కానీ చేసుకోండి అని చెప్పేసి కొంచెం మంచి సలావుద్దీన్ క్యాప్చర్ చేసుకున్నప్పుడు అట్లా అయింది. ఓకే, ఆ తర్వాత కూడా ఇంకో క్రూసైడ్ జరిగింది, అది కూడా పార్షియల్, అది కూడా ముస్లిమ్స్ వాళ్ళ వాళ్ళ ఆధీనంలోనే ఉంది మొత్తానికి జెరూసలేం. అయితే నాలుగవ crusade, this is most important crusade in the church history, twelve zero four, అతి దారుణమైన క్రూసైడ్, అతి దారుణమైన క్రూసైడ్. అయితే డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ ఉన్నాయి ఈ క్రూసైడ్స్కి, అసలు ఎందుకు జరిగింది అని. నేను దీంట్లో ఉన్న దాంతోటే వెళ్తున్నా, దీంట్లో కాదు, నేను ఇంకొక దగ్గర చదివిన దగ్గర దాంట్లోంచి వెళ్తున్నా, దీంట్లో కూడా కొంతవరకు సేమ్ ఉంది, డీటెయిల్స్ మే అక్కడిక్కడ కొంచెం డిఫర్ అవ్వచ్చు. ఈ ఈ క్రూసైడ్ ఎందుకు జరిగింది అంటే వెస్టర్న్ చర్చ్ వాళ్ళు ట్వెల్వ్ జీరో ఫోర్లో మళ్ళీ జెరూసలేంని క్యాప్చర్ చేయాలని రెడీ అవుతున్నారు. ఓకేనా? జెరూసలేంని మళ్ళీ స్వాధీనపరచుకోవాలని రెడీ అవుతున్నారు. ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళాలంటే ఫస్ట్ జెరూసలేంని క్యాప్చర్ చేయాలంటే ఫస్ట్ అప్పుడు కింగ్స్ ఎవరు గట్టిగా రూల్ చేసేవాళ్ళంటే Egypt Egypt Muslims. So first Egypt మీద దాడి చేసి ఆ తర్వాత జెరూసలేంని క్యాప్చర్ చేయాలని అనుకున్నారు. అయితే వాళ్ళు అక్కడ నుంచి ఈజిప్ట్కి వెళ్ళడానికి ఫ్లైట్స్ లేవు కదా, అప్పుడు ఎట్లా వెళ్ళాలా? షిప్స్లో వెళ్ళాలి. సో అంతమంది సైన్యం షిప్లో వెళ్ళడానికి డబ్బులు లేవు. డబ్బులు లేకపోతే వెనీస్ వెనీస్ పట్టణం లేకపోతే వెనీషియా నగరానికి చెందిన ఒక రాజు అన్నాడంట, నా పడవలు నేను మీకు ఇస్తా, మీ అందరికీ నా నేను పడవలు ఇస్తా, మీరు వెళ్ళొచ్చు, కొంత డబ్బు కూడా ఇస్తా, కానీ మీరు నాకేం చేసి పెట్టాలంటే నా ఆధీనంలో నేను స్వాధీనపరచుకోవాలనుకుంటున్న ఒక క్రిస్టియన్ నగరం ఉంది ఈస్ట్లో, వీళ్ళు వెస్ట్లో కదా, ఈస్ట్లో ఒక నగరం ఉంది, ఆ నగరం పేరు జారా. ఆ నగరాన్ని క్యాప్చర్ చేసి నాకు ఇచ్చేయండి, నేను మీకు పడవలు ఇస్తా అన్నారు. ఎలాగో వీళ్లకు వాళ్ళకు పొసగట్లేదుగా. సో వెస్ట్ వాళ్ళు క్రూసేడర్స్ ఏం చేశారంటే ఆ జారా పట్టణాన్ని క్యాప్చర్ చేసి ఈ వెనీషియన్కి ఇస్తారు, వెనీషియన్ వీళ్లకు పడవల్ని ఇస్తాడు. అయితే వీళ్ళు జెరూసలేంకి వెళ్లకుండా కాన్స్టాంటినోపుల్కి వెళ్తారు. ఎక్కడ కాన్స్టాంటినోపుల్ అంటే అక్కడికి ఎందుకు వెళ్ళారనేది చాలా థియరీస్ ఉన్నాయి. ఓకే, సో ఆ థియరీస్ని మనం రెండు మూడు థియరీస్ ఉన్నాయి. ఒక థియరీ గురించి నేను చెప్తాను. అక్కడ బైజాంటిన్ రాజు ఉన్నాడు. ఓకే, ఆ రాజు వాళ్ళ అంకుల్ చక్రవర్తిగా ఉన్నాడు. అంకుల్ చక్ర ఆధిపత్యాన్ని అంకుల్ని దించేసి ఈయన చక్రవర్తి కావాలనుకుంటున్నాడు. ఎవరు? బైజాంటిన్ రాజు. ఆయన పేరు అలెక్సియోసోస్ ఏంజెలోస్, అలెక్సియోసోస్ ఫోర్ ఏంజెలోస్. ఆయన అవ్వాలనుకుంటున్నాడు. ఏం చేశాడంటే ఈ క్రూసేడర్స్కి ఆఫర్ ఇచ్చాడు. నాకు మస్తు అనిపించింది స్టోరీ, అందుకే చూడకుండానే చెప్తున్నా, మధ్య మధ్యలోనే చూస్తున్నా. ఆఫర్ ఇచ్చాడు. ఏమని ఆఫర్ ఇచ్చాడంటే, నన్ను మా మామని దించేసి నన్ను రాజుని చేయండి, నన్ను రాజుని చేస్తే మీకేమిస్తా, మీరు మన జెరూసలేంకి వెళ్తున్నారు కదా క్యాప్చర్ చేయడానికి, ఎందుకంటే అప్పటికి వీళ్ళ దగ్గర డబ్బులు లేవు యాక్చువల్లీ క్రూసేడర్స్కి. బై the way, వీళ్ళు మధ్యలో జారా అనే పట్టణాన్ని క్యాప్చర్ చేసి ఆయనకి ఇచ్చారన్న విషయం అక్కడ కూర్చున్న పోప్కి తెలిసింది. పోప్కి తెలిస్తే పోపు వీళ్ళందరినీ ఎక్స్కమ్యూనికేట్ చేసిండు. అరే నా మా ఈయనకి ఇన్ఫార్మ్ చేయలేరు అనమాట, ఈయన నచ్చలేదు, నచ్చకుండా డబ్బులు వస్తున్నాయి కదా అని పోయి చేసేసిర్రు వీళ్ళు. సో పోప్కి అది తెలిసి వీళ్ళందరినీ చాలు నాకు సంబంధం లేదు అని చెప్పేసి వదిలేసిండు. ఆ తర్వాత మళ్ళీ తీసుకున్నాడు అనుకోండి, మళ్ళీ యాక్సెప్ట్ చేసిండు. ఇనీషియల్గా మాత్రం తీసేసుకున్నాడు. సో ఈ ఈయన ఏమన్నాడంటే, యాంజెలోస్ ఏమన్నాడంటే, నేను మీకు డబ్బులు ఇస్తా, మీకు ఎంత డబ్బు అంటే అంత డబ్బు నేను ఇస్తా, నన్ను తీసుకెళ్ళి మీరు ఏం చేయండి, మా మామని దించి నన్ను పెట్టండి అని అన్నాడు. సో వీళ్ళకు ఎందుకో ఆఫర్ మంచిగా అనిపించింది. ఆఫర్ మంచిగా అనిపించి కాన్స్టాంటినోపుల్కి వెళ్తారు. ట్వెల్వ్ జీరో త్రీకి కాన్స్టాంటినోపుల్కి వెళ్తారు. Not only that, ఇంకొక ఆఫర్ ఏమి ఇస్తాడంటే, మీరు జెరూసలేంలో ఒకవేళ దాడి చేస్తే నేను నా సైన్యాన్ని కూడా పంపిస్తాను, ఎందుకంటే నేను రాజునైతగా, నేను నా సైన్యాన్ని కూడా పంపిస్తాను, మీకు ఏదంటే అది ఇస్తా అని చెప్పేసరికి వీళ్ళకి మంచిగా అనిపించింది. సో ట్వెల్వ్ జీరో త్రీకి కాన్స్టాంటినోపుల్కి వస్తారు. బలవంతంగా మనోన్ని తీసుకెళ్ళి రాజుగా నియమిస్తారు. కానీ ప్రజలకు ఈ రాజు ఇష్టం ఉండడు. ప్రజలు దేవర్ అగేన్స్ట్ ఏంజిలోస్ అన్నమాట. ఆయనను కిందికి దించి మర్డర్ చేస్తారు. ఎవరిని? ఆయన ప్లేస్లో ఇంకొక దుర్మార్గమైన రాజు రాజ్యంకి వస్తాడు. ఇది క్రూసేడర్స్కి ఎక్కడ లేని కోపాన్ని తీసుకొస్తుంది. ఎందుకు?
సపోర్ట్ పోయింది కాబట్టి.
సపోర్టు పోయింది, ఇస్తారన్నా పైసలు లేవు. They are in a restless state, ఘోరమైన రెస్ట్లెస్ స్టేట్లో డబ్బులు లేవు, వాళ్ళకు మాట ఇచ్చిన ఆయన లేడు, చాలా రెస్ట్లెస్ అయిపోయి కాన్స్టాంటినోపుల్లో ఉన్న క్రైస్తవుల మీద దాడి చేస్తారు. ఎవరు? That's what actually ఇప్పుడు చూసి చదువుతున్నా. ఇదంతా క్రూసేడర్స్కి కోపం తెప్పించడంతో కాన్స్టాంటినోపుల్ మీద దాడి చేసి మూడు రోజులు కాన్స్టాంటినోపుల్లో ఉన్న అందరినీ దోచుకొని, అక్కడి పెద్ద పెద్ద కళాఖండాలను కూడా దోచుకొని, అక్కడున్న విగ్రహాలను పడగొట్టి, కొన్నిటిని తీసుకొని, సన్యాసులను పౌరులను దాదాపుగా రెండు వేల మందిని చంపేసి అక్కడ నుండి తెచ్చిన వస్తువులను ఇప్పటికీ సెయింట్ బెసిలికా వాటికన్ సిటీలో పెట్టారంట. ఉన్నాయి ఇంకా అప్పుడు తెచ్చుకున్న వస్తువులు. So the church killed the church. అంటే ఒక రకంగా Christians, so called Christians killed Christians in the East. అది చరిత్రలో అతి దారుణమైన క్రూసేడర్ క్రూసేడ్ క్రూసేడ్ మూమెంట్ అని, సంఘము సంఘం మీద దాడి చేయడం అని దాన్ని చేశారనమాట. Right, okay. So this is actually East and West. మీకు ముందు చెప్పాను కదా ఈస్ట్ వెస్ట్ చర్చ్ ఎట్లా డివైడ్ అయింది అనేది, ఆ తర్వాత ఎట్లా అయింది అనేది. రైట్.